ఉన్నటువంటి కంప సముద్రం, వాళ్ళ సొంత కంప సముద్రం ఉండేది ఇక్కడే. నేను కంప సముద్రం సేనన్న అంటుంటా. మా సేనన్నకి మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాం. లంబోదర గణేశాయ నమః. లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై ఐదు magunta layout నెల్లూరు వారి ఆధ్వర్యంలో నేడు లంబోదర గణేష్ సెంటర్లో బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్లో లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం వచ్చే నెల అంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ vinyaka chavithi. ఆ వినాయకుని ఆశీస్సులతో గత సంవత్సరం ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరం కలిసి vinyaka chavithi వేడుకలను లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మొదటిసారిగా ఈ magunta layout బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్లో ప్రారంభించడం జరిగింది. పోయినసారి ఆ గణనాథుని ఆశీస్సులు నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు మరియు Magunta layout, lecturers colony, Gomathi Nagar ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, అపార్ట్మెంట్లు, మినీ బైపాస్కి ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతో ఆదరించి గణేష్ ఉత్సవానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మాకు సమకూర్చి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా నెల్లూరు వైపు చూసే విధంగా పోయిన సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఈ లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించడం జరిగింది. అదే రీతిలో ఆ గణనాథుని ఆశీస్సులతో కూడా లాస్ట్ ఇయర్
క్షేత్రాల్లో మహాపుణ్యక్షేత్రమైన మహా కూడా ప్రతి ప్రతి సెట్టింగు ప్రతిదీ దీనికోసంగా తయారు చేయబడుతుంది. ఎక్కడో గతంలో వాడింది కానీ లేదా దీన్ని మళ్ళీ భవిష్యత్తులో వాడడం కానీ జరగదు. ప్రత్యేకంగా దీనికోసమే తయారు చేయబడి ఇక్కడతోనే ఆ సెట్టింగ్ శిథిలం అయిపోతుంది కూడా. ఎందుకంటే అటు కొన్ని సెట్టింగ్స్ అన్నిటికీ సెట్ కావు. ఆ దేవాలయ సెట్టింగ్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్లో వివరిస్తాం. ఆ పూర్తి సెట్టింగ్ దాదాపు మా ఆర్టిస్ట్తో, సినీ ఆర్టిస్ట్తో కూర్చొని, శిల్పులతో కూర్చొని దీనికోసంగా తయారు చేయబడి ఈ హైట్, ఈ లెంత్ దాదాపు వంద అడుగుల సెట్టింగ్, వంద అడుగులతో ఒక భారీ సెట్టింగ్, సెంట్రలైజ్డ్ ఏసీ. ఈ నెల్లూరు జిల్లాలోనే ఆలయ ప్రవేశం లాగా జరుగుతుంది మేడం. ఒక ఎక్కడ కూడా సెంట్రలైజ్డ్ ఏసీతో ఒక వినాయక చవితి అనేది జరగడం కష్టం. దీనికి పూర్తిగా భారీ వ్యయంతో కూడుకున్న పని ఇదంతా. దీనికి ముందు మీ ఇద్దరే కనిపిస్తున్న మా వెనకుండి పూర్తిగా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఆ టైం మీరు ఇవ్వలేము, మీరు మీరు ఆ టైం ఇచ్చి పనిచేయండి, మీ వెనకైతే మేము ఉన్నామని మాకు అన్ని అన్ని విధాల సహాయ సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కోరికల గుంజ అని ఇందాక మదన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. గత సంవత్సరం వినాయక చవితి ప్రారంభించినప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఏంది, మేమేంది అనేది మీడియా మిత్రులు కానీ ఇక్కడున్న మా మిత్రులందరికీ కానీ అందరికీ తెలిసిందే. కరెక్ట్గా సంవత్సరం తిరిగే లోపల మేమేంది, రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ రకంగా అభివృద్ధి చెందాము అనేది నెల్లూరు వాసులందరికీ తెలిసిందే. దానికి కారణం ఎన్నున్నా కానీ ప్రథమ కారణం మటుకు ఈ లంబోదరుడిగా మేము, మా కుటుంబ సభ్యులం, మాతో పాటు నా కార్యకర్తలు, అనుచరులు అందరం కూడా భావిస్తున్నాం. lambhodara సెంటర్ని ఏర్పాటు చేసిన తర్వాత, ఆ వినాయక ఉత్సవం జరిగిన తర్వాత కరెక్ట్గా ముప్పై రోజుల్లో కొన్ని భారీ మార్పులు మా జీవితాల్లో, మా ఇద్దరి జీవితాల్లో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపారపరంగా కానీ సంభవించాయి. అలాగే ఈ ఉత్సవంలో గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ వెన్నుదన్నుగా మా వెన్న మా మా వెన్నెనుగా ఉంటున్న కోటంరెడ్డి సోదరులకి, కోటంరెడ్డి సిద్ధారెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి, అలాగే మేము క్షేత్రాల్లో అన్నప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది. నిజంగానే మనం మేమే అది మేమే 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 దానికి.